హాయ్, నమస్తే, హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజీ అంటే ఏసీ గోదాముల్లో కొన్ని ఏసీ మిర్చి రకాలు, వాటితో పాటు బయట గోడాలలో నాన్ ఏసీ మిర్చి రకాలు సంబంధించి ఈరోజు ఆ వచ్చిన <clears throat> non AC మిర్చి రకాలు కానీ, అటు ఈరోజు అమ్మకానికి పెట్టిన ఏసీ మిర్చి రకాలు క్వాలిటీలు ఎలాగుండయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు కొన్ని రకాలు రైతులకు అవగాహన కోసం వీడియో తీయటం జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. మీరు చూస్తున్న రకం వచ్చేసి తేజ. ఎక్కువగా ఒకటి రెండు చోట్ల తేజాలు అమ్మకానికి పెడుతున్నారండి. ఇది చూస్తే మీరు డీలక్స్ క్వాలిటీ మిర్చి, ధర వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు. అంటే ఓన్లీ డీలక్స్, సూపర్ అయితే కాదండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి. ఈరోజు ఏసీలో పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి. చూడండి, పెద్దగా కందుకూరు వైపు వచ్చే ఈ మిర్చి రకాలు అయితే ఈ విధంగా ఉంటున్నాయి. రంగులు సెకండ్ కోతలు కాబట్టి రంగులు బాగుంటున్నాయండి. తేజానే ఇది కూడా డీలక్స్ క్వాలిటీ, అంటే ఉండోట్లలో కొంచెం శుద్ధమైంది, సైజు తక్కువైన రంగు ఉంది. పదిహేడు వేల ఐదు వందలు అమ్మకం జరిగిందండి. ఇది నాన్ ఏసీ మిర్చి అయినా రంగు చూడండి బాగుంది. పదిహేడు వేల ఐదు వందల దాకా అయితే ఈరోజు బయట గూడెలలో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది three thirty four late A C అండి. లేట్ ఏసీ బయట ఊర్ల నుంచి వచ్చినాయి, అమ్మకాలకు వచ్చినాయి. మీడియం మిర్చి, మీడియం లేట్ ఏసీ ఏంటంటే మీడియం లైట్ తల కొంచెం తలపరగా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం సైజు తక్కువ ఉంటాయి. పదమూడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. తలపరగా ఉంటుంది, లైట్ గులాబీ కలర్ వస్తుంది. ముద్ర కలర్ అయితే బాగా అలా సైజు తక్కువైనా కొంచెం మీడియం బెస్ట్ కింద పద్నాలుగు నుంచి పైన అయితే ఉంటుంది. కానీ మీడియం మిర్చి పదమూడు వేలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి అండి. ఏసీ మిర్చి సింజెంటా బెస్ట్ క్వాలిటీ, సింజెంటా మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదమూడు వేలు అమ్మకం జరిగింది. అంటే బెస్ట్ ఉండోట్లా కొంచెం పర్లా ఏసీలే, ఏసీ మిర్చి సింజెంటా బ్యాడిగి బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేలు అయితే ఈరోజు అమ్మకం అయితే జరిగిందండి ఏసీల కాడ. మీరు చూస్తుంది నాన్ ఏసీ అండి. ఇవన్నీ సీడ్ రకాలు, అటు టూ సిక్స్ ఫోర్లు, ఆరుమూర్లు, క్లాసిక్లు, సింజెంటా బ్యాడిగి, అన్ని మిర్చి రకాలు ఉంటాయండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి కూడా ఎన్ని మీడియం లో మీడియాలు అనుకోండి, సీడు మిర్చి రకాలు ఎన్ని కూడా ఏడు వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందల దాకా అయితే జరుగుతుందండి. కొంచెం క్వాలిటీ శుద్ధంగా ఉంటే ఎనిమిది వేల పైన జరుగుతున్నాయి, అంతకంటే కొంచెం ఉంటే కనుక జరుగుతాయి. మీరు చూస్తుంది తేజ తాలు.
తేజ తాలు ఎనిమిది వేలు జరిగి జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఎనిమిది వేలు మాత్రమే మార్కెట్లో అమ్మకం జరిగింది తేజ తాలు. చూస్తానికి బెస్ట్ తాలు తేజ తాలు మిర్చి ధర వచ్చేసి ఈరోజు అమ్మకం అయితే ఎనిమిది వేలు జరిగింది. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి ఈరోజు.